ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం ప్రథమ స్కందము. ధర్మ ప్రోజ్జితకైతవోత్ర పరమో నిర్మత్సరాణాం సతాం వేద్యం వాస్తవమత్ర వస్తు శివధం తాపత్రయోన్మూలనం. శ్రీమద్భాగవతే మహామునికృతే కిం వా పరైరీశ్వరః సద్యో హృద్యవరుధ్యతేత్ర కృతిభిః శుశ్రూషుభిస్తత్క్షణాత్తు. మహామునియగు వాసుదేవునిచే నిర్మితమైన ఈ భాగవత మహాపురాణమందు మోక్షపర్యంతము ఫలకామనారహితముగా పరమధర్మము నిరూపింపబడినది. దీని యందు శుద్ధాంతఃకరణులయగు సజ్జనులెరుగదగిన వాస్తవిక పదార్థమగు పరమాత్మ యొక్క నిరూపణము కలదు. అయ్యది త్రివిధ తాపములను సమూలముగా నశింపజేయునదియు పరమశ్రేయస్సును కలుగజేయునదియో అయ్యున్నది. ఇప్పుడిక మరి యొక్క సాధన వలన శాస్త్రము వలన ఏమి ప్రయోజనము? సుకృతవంతులెప్పుడు దీనిని శ్రవణ మనర్పదలంతురో ఈశ్వరుడప్పుడే తక్షణం వారి హృదయమందు ప్రవేశించి బంధితుడగుచున్నాడు.
అంటే సుకృతవంతులెప్పుడూ దీనిని శ్రవణమనర్పతలంతురో. ఎవరైనా సరే పూర్వజన్మ సుకృతము అంటే పరమాత్మకు సన్నిహితంగా ఉండే యొక్క సాధన చేసి అటువంటి సత్కర్మలు చేసి పరమాత్మను చేరేదానికి సంబంధించి దగ్గరగా వచ్చి అటువంటి సుకృతాన్ని సంపాదించుకున్న ఏ జీవైతే ఉన్నాడో అటువంటి జీవుడు ఈ భాగవత రత్నాకరం అనే భాగవతాన్ని శ్రవణము అనే చేయదలంచుతూ ఉన్నారో, ఈ భాగవత రత్నాకరము వినాలి అని ఎప్పుడైతే శ్రవణం చేస్తూ ఉంటారో ఆ క్షణానే ఈశ్వరుడు అప్పుడే వారి హృదయమందు ప్రవేశించి బంధితుడగుతున్నాడు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయము చాలా ఉందన్నమాట. భగవంతుడు భాగవత రత్నాకరం వినాలి అనుకున్న వారి హృదయములో ఆ క్షణానే ప్రవేశించుచున్నాడు అని మనకు తెలియబడటం జరుగుతుంది. మరి ఆ క్షణానే భగవంతుడు ఈ భాగవత రత్నాకరం వినాలని సుకృతవంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వినాలని ఎప్పుడైతే మనస్సు పెట్టి వినదలంచుకుంటారో అప్పుడే పరమాత్మ వారి హృదయంలో ఆ క్షణానే వారి హృదయాన ప్రవేశించుతున్నారు. అంటే అంతకుముందు పరమాత్మ హృదయములో లేడా అని మనకు వెంటనే అనుమానం అనేది రావచ్చు. మరి అంతకుముందు లేని పరమాత్మ ఈ క్షణానే ఎందుకు అక్కడ ప్రత్యక్షమయ్యే, లేకపోతే వాళ్ళ హృదయములో ఆ క్షణానే ప్రవేశించటం అనేది జరుగుద్ది అంటే ఇక్కడ ఘోరమైన రహస్యం ఏమిటి అంటే, పరమాత్మ ఎప్పుడూ కూడా ప్రతి ఒక్క శరీరములో ప్రతి ఒక్క హృదయములో నిండి నిబిడీకృతమై ఉన్నాడు పరమాత్మ.
కానీ ఆ భాగవత రత్నాకరం వినాలనుకున్న జీవుడు తన పూర్వజన్మ సుకృతమున వినాలనుకున్న సంకల్పంతో ఎప్పుడైతే శ్రవణం అంటే వినటం అనేది జరుగుతూ ఉంటుందో, వినాలని కుతూహలము అనేది ఎప్పుడైతే ప్రేరణ కలుగుద్దో ఆ క్షణానే అక్కడ భగవంతుడు అక్కడ హృదయములో ఉంటాడు. అంటే అంతకుముందు లేడు అని కాదు, అయితే అంతకుముందు ఉండాడు. అయితే ఇప్పుడు ఎందుకు ప్రత్యక్షమవుతాడు, అంతకుముందు ఎందుకు కనపడడు అంటే ఈ రెండింటి యొక్క వ్యత్యాసం ఏ విధంగా ఉన్నది అంటే, అంతకుముందు ఉండప్పటికీ కూడా ఏదైతే లేకనే ఉండట్టుగా కనపడే ప్రపంచము, ఈ శరీరము, ఈ శరీరంతో జరిగే క్రియలు, నామారూపక్రియలు ఏవైతే ఉన్నాయో అవి నిజము అనుకొని వాటితోటి భ్రమ చెంది అది ఎక్కడికెక్కడే కనీసం పుట్టటం, మళ్ళీ కొంతసేపు ఉండటం, లేకుండా పోవటం అనేది ఆ విధంగా జరిగే యొక్క నామరూప క్రియలతోటి నటన చేస్తూ అదే నిజమనుకొని దానితోటి ఉండటం అనేది జరిగింది. మరి దానితోటి ఉన్నప్పుడు ఎప్పుడైతే లేకనే ఉండట్టుగా భ్రమ కలిగిన దాని భ్రమతోటి ఉన్నప్పుడు మరి పరమాత్మ యొక్క స్థితి ఇట్టిదని అక్కడ గోచరించేదానికి ఆస్కారమే లేదు. అయితే మరి పరమాత్మ ఈ తీరుగా లేకనే ఉండట్టుగా ఉండ భ్రమ అనేది పరమాత్మ చెందుతాడా అని కూడా మనకు ప్రశ్న రావచ్చు. వాస్తవకంగా పరమాత్మ ఎప్పుడూ భ్రమ చెందల. పరమాత్మ యొక్క స్థితి ఎప్పుడూ ఉండదు, ఉండట్టుగానే ఉన్నాడు. ఇక్కడ భ్రమ చెందింది ఇక్కడ ఏంటిదంటే ఆ పరమాత్మ యొక్క అంశ ఏదైతే ఉందో అది పరమాత్మగా ఉండి ఆ పరమాత్మ యొక్క అంశ ఈ సర్వ మొత్తం కూడా ఈ నామరూప క్రియలు పరమాత్మ యొక్క అంశేను అనుకున్నప్పుడు అసలు ఈ జీవుడనేవాడు లేనే లేడు. అయితే అక్కడ పరమాత్మ అంశ కాకుండా ఈ జీవుణ్ణి నేనే అనుకున్న కదలికే నేనే అనుకున్న భావన ఏదైతే ఉన్నదో అప్పుడే ఇక్కడ జీవరూపకం దాల్చటం జరిగింది. దాన్నే ఇక్కడ భ్రమ అంటాం. ఎప్పుడైతే ఇక భ్రమలో జరిగేది మొత్తం కూడా ఇప్పుడు మనకే కళ అనేది మన పడుకున్నప్పుడు అర్ధ నిద్రపోయేటప్పుడు మన కళ అనేది ఒకటి వచ్చు.
కల వచ్చినప్పుడు ఆ కలలో అనేక రకాలుగా మనం సర్వక్రియలు చేసినట్లు, ఆ క్రియలను మొత్తాన్ని అనుభవించినట్లు, అందులో అన్ని రకాల కూడా మనం దుఃఖాన్ని అనుభవిస్తుంటాము, సంతోషాన్ని అనుభవిస్తూ ఉంటాము, ఇంకా ఏదేదేదేదో సాధించినట్టు అనేక రకాల మనం జాగ్రత్త అవస్థలో ఏ విధంగా అయితే సర్వకార్యకలాపాలు చేసి ఆ కార్యకలాపాలకు సంబంధించిన అనుభవాలు ఏవైతే ఉంటాయో దాదాపు స్వప్నములో కూడా అటువంటి కార్యకలాపాలే చెయ్యటం జరుగుద్ది, అటువంటి అనుభవాలే మనకు రావటం అనేది జరుగుద్ది. కానీ అది నిజమా? నిజమా అంటే వాస్తవానికి ఆ క్షణాన నిజంగానే మనకు కనపడుతుంటుంది. మనం పడుకునేది ఒకసాటే పడుకుంటాం, ఎక్కడెక్కడో తిరిగినట్టు, ఎక్కడెక్కడో చేసినట్టు, ఎక్కడెక్కడో అన్నీ సాధించినట్టు నవ్వుతుంటాం, ఏడుస్తుంటాం, బాధపడుతూ ఉంటాం, ఏదో జరిగిపోయిందని విచారణ చెందుతుంటాం, అన్నీ చేస్తూ ఉంటాం. కానీ ఏది కూడా వాస్తవకం కాదు. కానీ వాస్తవకం కాకపోయినప్పటికీ ఆ సమయంలో అది వాస్తవకంగానే మనకే కనపడుతూ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ పరమాత్మ దృష్టితోటి చూసినప్పుడు వాస్తవం అనేది ఈ జీవుడనేవాడు లేనే లేడు. అందువల్ల పరమాత్మ దృష్టిగా అక్కడ ఎప్పుడైతే లేకనే భ్రమ కల్పించిన ఈ జీవత్వం ఏదైతే ఉన్నదో, కదిలిన కదలికే నేననుకొని ఆ జీవుడు ఆ పరిధినే ఆపాదించుకొని నేననుకున్న యొక్క భ్రమ భావన ఏదైతే ఉన్నదో అది అక్కడ లేదు. అయితే లేకనే ఉండట్టుగా మనకిప్పుడు ఈ కలయతీరుగా లేకనే ఉండట్టుగా అన్నీ కనపడుతూ ఉన్నాయో ఈ ప్రపంచం మొత్తం కూడా ఈ జాగ్రత్త స్వప్న సుసుప్తులతో కూడుకున్న మూడు అవస్థలతో కూడుకున్నదే ఈ ప్రపంచం. ఈ మూడు రకాల యొక్క విధానంతో కూడుకున్నదే. ఏదైనా సరే మూడు రకాలంటూ లేనిదే మనకు ఏ క్రియ అంటూ లేనే లేదు. అందువల్ల ఆ భ్రమ ఏదైతే ఉందో ఆ భ్రమతోటి అక్కడ మొత్తం జరుగుతూ ఉన్నది కాబట్టి పరమాత్మ దృష్టికి అక్కడ లేదు కాబట్టి అందువల్ల అక్కడ పరమాత్మ మరుగున పడటం అనేది జరిగింది. అంటే ఉండి కూడా అక్కడ మరుగున పడటం అనేది జరిగింది. అయితే ఆ మరుగును పడింది ఎట్లయితే మరుపును చెందింది, ఏ విధంగా అయితే మరుపును చెందిందో అది ఈ భాగవత రత్నాకరం అనేది వినాలని కుతూహలము సంకల్పము అనేది ఆ జీవుడికి ఎప్పుడైతే కలుగుద్దో అప్పుడు ఆ భగవంతునితోటి ఉన్న సంబంధము, అంతకుముందు భగవంతుని యొక్క క్రియలు చేసిన యొక్క తన అనుభవము ఏదైతే ఉన్నదో అది మొత్తం కూడా తను ముందుకు వచ్చేసుద్ది, తన అనుభవంలోకి వచ్చేసుద్ది అన్నమాట. ఎందుకు? ఇక్కడ భగవంతుని యొక్క విధానము, భగవంతుణ్ణి చేరుకునే మార్గము ఏదైతే ఉన్నదో ఆ మార్గమే ఇక్కడ భాగవతం యొక్క రత్నాకరములో ఉండే యొక్క విషయం, తత్వం. ఎప్పుడైతే అది మనం గతంలో మర్చిపోయింది, మరుపు చెంది ఆ మరుపుతోటి కూడుకున్నదే నిజము అనుకోని ప్రయాణం చేసేదానికి మళ్ళీ ఆ మరుపును మనం గుర్తు చేయటం అనేది ఏదైతే ఉందో అదే ఇక్కడ భాగవతం. అందువల్ల ఆ మరుపును గుర్తు రావటంతో మనం ఏం చేస్తాము అంటే, వరే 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 నేను పొరపాటు పడ్డాను, నేను మర్చిపోయాను, ఫలానప్పుడు ఇది జరిగింది అని మన ఏదైనా కూడా ఈ జీవితంలో కొన్ని విషయాలు మరుపు చెందినవి ఉన్నప్పుడు అవి మనకి గుర్తుకొచ్చినప్పుడు ఆ అనుభవాల్ని మళ్ళీ మనం తీసుకొని మళ్ళీ వాటిని సంతరించుకొని వాటి యొక్క అనుభవాల్ని మనం చర్చించుకుంటూ ఉంటుంటాం. అదేవిధంగా ఇక్కడ ఈ భాగవత రత్నాకరం అనే కుతూహలం వినాలని కుతూహలము ఏ జీవుడికైతే కలుగుద్దో ఆ జీవుడి వెంటనే భగవంతుడు తన హృదయములో అక్కడ ప్రత్యక్షం, ఆ క్షణానే ప్రత్యక్షమవుతూ ఉంటూ జరుగుద్ది అని మనకిక్కడ తెలియజేయటం జరిగిందనమాట. కాబట్టి ఇక్కడ అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా అంతా భగవంతుని యొక్క స్వరూపమే అయి ఉండప్పటికీ ఆ అంతా భగవంతుని యొక్క స్వరూపమే అన్న విషయం మనకి ఎందుకు తెలియదు అంటే, ఎప్పుడైతే శరీరమే నేను అనుకున్న పరమాత్మ యొక్క మరుపు అనేది ఎప్పుడైతే జరుగుద్దో శరీరమే నేను అనుకునే తక్షణమే అక్కడ ఆ క్షణంలో ఈ మార్పు చెందటం అనేది జరుగుతుంది. అయితే సాధకుడు నిరంతరము ఆ క్షణాన్ని కూడా అవకాశం అంటూ ఇవ్వకుండా, ఆ క్షణమయ్యేలో కూడా మరుపంటూ చెందకుండా, ఆ క్షణం కూడా ఎంత అది కూడా భగవంతుని యొక్క స్వరూపం, భగవంతుని యొక్క ప్రేరణ, భగవంతుని యొక్క చేతనం, భగవంతుని యొక్క సంకల్పం, భగవంతుడే చేతన రూపకంగా, భగవంతుడే ఇక్కడ మనస్సు రూపకంగా ఆ పరమాత్మ యొక్క స్థితే సర్వకార్యకలాపాలు అని ఆ స్థితిని వదలకుండా ఉంటాడు. కాబట్టి అందువల్ల ఇక్కడ ఈ మాయ అనేది అతనికి లేనే లేదు, ఈ జీవత్వం అనేది అతనికి లేనే లేదు. ఎందుకు లేదంటే పరిధి అనేది తనకు లేదు అక్కడ.
సర్వం మొత్తం దైవమయంగానే అక్కడ ఉన్నది కాబట్టి పరిధి లేదు. అందువల్ల పరమాత్మ ఎప్పుడూ కూడా అన్ని శరీరాలలో కూడా, అన్ని శరీరాల్లో ఉన్న హృదయాల్లో నిండి నిబిడీకృతమై ఉన్నాడు. అక్కడ మరుపు చెంది ప్రపంచమే నిజము అనుకున్న యొక్క భావనకే అక్కడ లేడు, దూరంగా ఉన్నాడు అని అనిపించుద్దే తప్ప వాస్తవకంగా అది నిజమైనది భావన కానే కాదు. అందువల్లే ఈ భాగవత రత్నాకరం మనకు కావాల్సి వచ్చింది. ఈ భాగవతం యొక్క విధానంతో ఆ పరమాత్మ యొక్క విధానాన్ని మనం ఎక్కడ మరుపు చెందాము, ఆ మరుపు చెందిన విషయాన్ని మళ్ళీ గుర్తు చేపించి, ఆ గుర్తు చేసి ఏ విధంగా మనం దేని అమ్మటే పరిగెత్తాము ఇప్పటిదాకా అని ఆ పరిగెత్తిన దాన్ని వదిలించుకొని వాస్తవమైన తన స్వస్థానం ఎక్కడి నుంచి అయితే కదిలాడో ఆ కదిలిన స్థానం చేరుకోవటమే ఇక్కడ భాగవతం యొక్క మార్గం మనకు చూపించేది. నిగమకల్పతరోర్గళితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. రసజ్ఞులకు ఓ భక్తులారా, ఈ భాగవతము వేదమును వృక్షమునకు పండిన పండు వంటిది. శ్రీ శుకదేవుడను చిలుక యొక్క ముఖముతో సంబంధము కలుగుట వలన ఇది పరమానందమయమగు అమృతముతో పరిపూర్ణమైనది. ఈ పండునందు టెంకే మొదలైన వదలదగిన అంశము ఏమాత్రమున్నూ లేదు. ఇది మూర్తీభవించిన రసమే అయ్యున్నది. శరీరమున చైతన్యమున్నంత వరకు ఈ దివ్య భగవద్రసమును నిరంతరము మరలా మరలా పానమనర్చుచుండు. ఇది భూతలముపై సులభమైనది. రసజ్ఞులగు భక్తులారా, ఈ భాగవతము అను వేదమను వృక్షమునకు పండిన పండు వంటిది. శ్రీ శుకదేవుడను చిలుక యొక్క ముఖముతో సంబంధము కలుగుట వలన ఇది పరమానందమయమగు అమృతముతో పరిపూర్ణమైనది. ఈ పండునందు టెంకే మొదలైన వదలదగిన అంశము ఏమాత్రమున్నూ లేదు. ఇక్కడ మనకి ఒక మామిడి పండు ఉందంటే ఆ మామిడి పండు ఎంత రుచికరంగా ఎంత అమృతముగా ఉన్నప్పటికీ కూడా అందులో మనం టెంకేదైతే ఉందో ఆ కండ మొత్తం అయిపోయిన తర్వాత ఆ టెంకెనంటూ మనం వదిలివేయటం జరుగుద్ది. అయితే ఇక్కడ ఈ భాగవత రత్నాకరం అనేది వేదమును వృక్షమునకు, వేదము అంటే ఈ సృష్టి అంటాం అన్నమాట. వేదము అంటే సృష్టి అని, లేకపోతే ప్రణవ శబ్దము అని, ఈ సృష్టికి సంబంధించిన విషయం మొత్తం కూడా ఈ వేదములోనే ఉందన్నమాట. ఆ వేదానికి వృక్షమునకు అటు ఆ వేదమనే వృక్షానికి పండు వంటిది. అటువంటి ఏ వేదమైతే ఉందో, ఆ వేదమనే వృక్షం ఏదైతే ఉందో ఆ వృక్షానికి కాసిన పండు వంటిది ఈ భాగవత రత్నాకరం. కాబట్టి ఈ భాగవత రత్నాకరములో మనం పండులో టెంకెనైతే వదిలివేసే వేస్తాము, కానీ ఈ భాగవతం అనే రత్నాకరములో ఆ టెంకెను కూడా వదిలేసేది యొక్క అంశమంటూ ఏమీ లేదు. అంటూ ఆ టెంకుతో కూడా కూడుకొని మొత్తం రసమయంగానే ఉంటుంది తప్ప దీంట్లో వదలదగినదంటూ ఏమీ లేదు. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు కూడా ఎంతెంతెంత తన హృదయమును తన మనస్సుని ఈ భాగవత రత్నాకరం వైపు మరలించి అందులో ఉన్న విషయం మనం తరించేదానికి సంబంధించి ఏ విధంగా మనం ప్రయాణం చేస్తే, ఏ విధంగా మనం ఈ మార్గాన్ని అవలంబించితే మనం కూడా తరించి ఆ భగవంతునిలో విలీనమైపోతాము అని బాగుగా యోచన చేసి ఎవరైతే ఏ భక్తుడైతే ప్రయాణం చేయుచున్నాడో తప్పనిసరిగా తనకి ఈ మోక్షము సిద్ధించుతూ ఉన్నదని మనకు తెలియజేయటం జరిగింది. ఓం తత్సత్.